D7 news ప్రేక్షకులకు నమస్కారం. దర్శిలో సంక్రాంతి సంబరాల భాగంగా బుచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ఎడ్ల పందాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పందాలకి వివిధ రాష్ట్రాల నుంచి దాదాపుగా 100 జట్లు పాల్గొంటున్నాయి.
ఇందులో భాగంగా ప్రజలకి అన్ని రకాల ఏర్పాట్లు జరుగుతున్నాయి. 2 రోజులు జరగనున్న ఈ పందాలకి ఎంతమంది వచ్చినా ఎటువంటి ఇబ్బందులు లేకుండా భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ పందాలు తిలకించడానికి ముఖ్య అతిథులుగా బాయిరెడ్డి సిద్ధార్థరెడ్డి, మేరుగ నాగార్జునరెడ్డి, ఆదిమూలపు సురేష్, బాలినేని శ్రీనివాసరెడ్డి హాజరవుతున్నారు.
D7 news ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ముందుగా మనము పొదిలి రోడ్లో దర్శి మాజీ శాసనసభ్యులు శ్రీ డాక్టర్ బుచేపల్లి శివప్రసాద్ రెడ్డి వారి నూతన గృహం వెనుకాల ఏర్పాటు చేసినటువంటి భారీ స్థాయి ఎడ్ల ప్రదర్శన పోటీ ప్రాంగణానికి వచ్చున్నాం. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇక్కడ భారీ స్టేజ్ ఏర్పాటు చేస్తున్నారు. వైసీపీ రంగులతో ఉన్నటువంటి క్లాత్ పైన అంతా వేసేసి పెద్ద స్టేజ్ ఏర్పాటు చేస్తున్నారు. దాని ఎదురుగానే ఎద్దులు బండలాగుడు కార్యక్రమాలకు సంబంధించినటువంటి ట్రాక్ ని బాగా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ట్రాక్ ఎద్దులు మధ్యలో లాగే ట్రాక్ అటు ఇటు వైపులా స్టేడియం లాగా, అంటే వచ్చిన ప్రజానికాలు కూర్చొని చూడటానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంటే ఒకరి మీద ఒకరు నిలబడి పడకుండా అటు ఇటు స్టేడియంలో కూర్చున్నట్లుగా స్టెప్ వైజ్ గా మనకి బెంచ్ లాగా ఏర్పాటు చేస్తున్నారు ప్రజలు చూడటానికి. ఒక పక్క చూసుకున్నట్లయితే మనకి వచ్చిన ప్రజానికం భోజనాలు చేయడానికి భోజన సదుపాయాలు, అలాగే వచ్చిన ఎడ్లు జతలు ఎక్కడ ఇబ్బంది పడకుండా వాటికి కూడా షెల్టర్లు ఏర్పాటు చేస్తున్నారు. వాటికి సంబంధించిన మేతలు, అలాగే వాటికి కావాల్సినటువంటి నీళ్లు, వాళ్ళకి వచ్చిన ఎడ్లకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూడా భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ పోటీలకు వచ్చినటువంటి చిన్న పిల్లలకి ఆహ్లాదకరంగా ఉండేటటువంటి పెద్ద పెద్దటి బొమ్మలు కూడా వాళ్ళు చూసి ఆనందించడానికి, అంటే పిల్లలకి ఈ సంబంధించిన ఎడ్ల పోటీలు వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు చూసి ఆనందించడానికి మనకి పెద్ద బొమ్మలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అవి చూసుకున్నట్టయితే అక్కడ ఉంటాయి. అలాగే ఈ పోటీలకి మనకి ఇప్పటివరకు వచ్చి అందిన సమాచారం మేరకు ఈ పోటీలకు ముఖ్య అతిథులుగా బాలినేని శ్రీనివాసరెడ్డి, అలాగే మేరుగు నాగార్జున రెడ్డి, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా వస్తున్నట్టు సమాచారం అందింది. అలాగే మన జిల్లా తరపున ఆదిమూలపు సురేష్ కూడా వస్తున్నట్టు తెలిసింది. ఈ పోటీలు వచ్చేసి 10, 11 రెండు తేదీల్లో జరుగుతున్నాయి. ఈ 10, 11 రెండు తేదీల్లో D7 news లో లైవ్ లో ఉంటాయి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు లైవ్ లో రెండు రోజులు చూడొచ్చు. Please do watch and subscribe D7 news Telugu. నిరంతరం ప్రతిక్షణం.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D7 news. ఒక్క నిమిషం ఆగండి. D7 news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D7 news నిరంతరం ప్రతిక్షణం.